హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చంబా అండ్ నత్తిమందళం అండ్ మంత్రి నారాయణ గట్రా బృందం సింగపూర్ యాత్ర నేపథ్యంలో ఈ వీడియో సమర్పిస్తున్నానండి. మొన్న 29నో అంతకు ముందునో సింగపూర్ వెళ్ళారు. ఆ వెళ్లే ముందు సింగపూర్ ప్రభుత్వమే తనకి మిత్రం మైత్రి అని అన్నాడు చంబా. కానీ తీరా అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పుతోనో చీపురుతోనో కొట్టినట్టు కొట్టి మొహం మీదే తలుపులేసి వెళ్ళిరా చంబా అని చెప్పారు. జయము జయము చంద్రన్న కాదు, వెళ్ళిరా వెళ్ళిరా, వెళ్ళు వెళ్ళు రావద్దు కూడాను అన్న లెవెల్లో. ఎందుకంటే ఇతడి క్రైమ్ పార్ట్నర్ ఈశ్వరన్ జైల్లో ఉన్నాడు. ఇతడు వెళ్లే ముందుకు రిలీజ్ అయ్యాడు అనుకుంటాను కూడాను, కాబట్టి కూడా నడుస్తుందేమో అనుకున్నట్టున్నాడు చంబా. ఇజినరీ కదా, ఖాళీ కపాలం, డ్రామోజీ ఇచ్చిన బిరుదు నిజం అనుకొని పళ్ళికలు ఇచ్చిన బుర్ర తక్కువ, బుర్ర లేని చంబ. సరే పోయాడు. వాళ్ళు 4 ఈడ్చి తన్ని పంపించారు. ఇక్కడికి వచ్చి ఎవడో మురళీ కృష్ణ అనేవాడు ఒక మెయిల్ పెట్టాట, ఇతడి ప్రభుత్వం కూలు నిలబడదు, అమరావతి మునిగిపోయింది, కాబట్టి ఇతడికి సహాయం చేయకండి అని. దాంతో వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక ముక్కు మొహం తెలియని మురళీకృష్ణ, అతడు ఇండివిజువల్ అవ్వచ్చు, ఒకవేళ జగన్ అభిమాని అయి ఉండొచ్చు, ఏదో ఒక వర్గానికి చెంది ఉండొచ్చు, చెందకపోయిన అయి ఉండొచ్చు. ఏది ఏమైనా చెంబాతో పోలిస్తే ఆ మురళీకృష్ణ అన్నవాడు కోన్కిస్కా గొట్టం. వాడి మెయిల్కి కూడా అంత విలువ ఇచ్చింది సింగపూర్ గవర్నమెంట్, నిన్ను మాత్రం చీపురు కట్ట తిరగేసి ఇంటికి పంపించింది అని అంటే నీకేం పరువు ఉన్నట్టు, నీకేం బరువు ఉన్నట్టు చెంబా? మాటికొస్తే నేను ఇంజనీరింగ్ని సంపద సృష్టిస్తా అంటావే, కనీసం పరువు కూడా సృష్టించుకోలేకపోయావు కదా సింగపూర్లో. పోయి పరువు తీసొచ్చావు, ఆంధ్ర జనాల పరువు కూడా. నీకేం సిగ్గులే? అది నీకు మంత్రసాని చిన్నప్పుడే కడిగేసింది, పురిటి స్నానం అప్పుడే కడిగేసి ఉంటుంది. ఒక్కనాడు నీ తల్లి చెల్లిని ఆదరించిన పాపాన బోలే. తమ్ముడినైతే గొలుసులేసి కూర్చోబెట్టావు, తమ్ముడి కొడుకునైతే హీరో అన్న పొట్టివాడిని జీరోని చేసి కూర్చోబెట్టావు. అతన్ని నేను చూశానండి, నిజంగా పొట్టివాడు. హీరో ఎట్లయ్యాడు అంటే చంబాన్ని చూసి అయ్యాడనే అనుకున్నాను అప్పట్లో. అప్పట్లో విజ్ఞాన్ స్కూల్లో ఏదో పేరెంట్స్ మీటింగ్ అంటే ఎవరో నా బంధువుల పిల్లలతో పాటు సరే చూద్దాంలే అన్నట్టు నేను వెళ్ళాను. చూస్తే ఆ రోజు అక్కడికి ఇతడు ముఖ్య అతిథిగా వచ్చాడు. చాలా పొట్టిగానే ఉన్నాడు, 6 అడుగుల అందగాడైతే కాడు. అందం విషయం నేను చెప్పలేను, ఎత్తు విషయం అయితే కన్నున్న ఎవరికైనా తెలుస్తుంది కదా. అతడు అంత ఎత్తరి కూడా కాడు, 6 అడుగులైతే లేడు, పొట్టివాడు. దాదాపుగా పీకే అన్న ప్యాకేజీ స్టార్ ఇద్దరు అతనికంటే కూడా ఇతడు ఇంకొంచెం పొట్టిగానే ఉన్నట్టున్నాడు. ఇలా చెంబ ఎవరికైనా చూపించింది ఉత్త చేతులే, ఒట్టిస్తరి మంచినీళ్ళే. బావమరిదికైనా సంపద ఏదైనా ఉంటే అది హెరిటేజ్కే, తన కొడుక్కే. అట్లాంటి వాడు సింగపూర్ ప్రభుత్వం ఈడ్చి కొడితే వచ్చి ఏవో నంగనాచి ఏడుపులు, ఎవడో ఏదో మెయిల్ రాశాడు, ఎవడో ఏదో మెయిల్ రాశాడు. కానీ సింగపూర్ గవర్నమెంట్కి నువ్వు తూకం తూగాలి కదా. ఆ పాటి పరువు లేదు, ఆ పాటి బరువు లేదు నీకు. ఇంకా నువ్వేం విజనరీవయ్యా తొక్క. నీ కొడుకైతే అసలేమీ లేదు. దాని అతడికి నత్తి, ఆ నత్తి మందళానికి కంపియదు అంటే కనిపించదు, ఇంపియదు అంటే ఇనిపించదు, మనసుకేమీ అంపియదు అంటే అనిపించదు. కాబట్టి నత్తి మందళాన్ని వదిలేసిన నువ్వు ఇజినరీని అంటావు కదా, తొక్కలో ఇజినరీ. Check yourself, Mister Chamba, what's your visionary with respect to Singapore and as well in the coming up days with respect to all the countries. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.